Hey all, welcome back to my YouTube channel. ఇదైతే మార్గశిర లక్షవారం నాడు లాస్ట్ మార్గశిర లక్షవారం ఉంటుంది కదా, ఆ రోజైతే మేము కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ మార్గశిర మాసంలో మ్యాక్సిమం ఎవరు వెళ్ళినా కూడా చాలా టైం పడుతుంది, ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ అవర్స్ పడుతుంది అనమాట ఓన్లీ దర్శనంకి. సో అందుకని మేము ఎర్లీ మార్నింగ్ అలా ప్లాన్ చేసుకున్నాము, సో that కొంచెం తక్కువ మంది ఉంటారు అండ్ ఎర్లీ మార్నింగ్ మంచి దర్శనం కాబట్టి ఇంకా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యామన్నమాట. మేమైతే మా ఇంటి దగ్గర నుంచి ఫోర్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము. మా ఇంటి దగ్గర నుంచి కొంచెం డిస్టెన్స్ ఆల్మోస్ట్ వన్ అవర్ అలా పడుతుంది అనమాట. అండ్ అప్పటికే చూసారా, మేము అక్కడికి వెళ్ళేసరికి ఫైవ్ అయింది. ఫైవ్కి కూడా ఫుల్ రష్ ఉంది. అండ్ ఇక్కడైతే మనకి డైరెక్ట్ అంటే ఎప్పుడు టెంపుల్కి వెళ్తాం కదా పూర్ణ మార్కెట్ రోడ్ నుంచి, అలా కాకుండా టౌన్ కోర్ట్ రోడ్ రోడ్ నుంచి వాళ్ళు మనల్ని డైవర్ట్ చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ మనకి పార్కింగ్ పెట్టేస్తున్నారు. ఎక్కడంటే జగదాంబ సెంటర్కి కొంచెం ముందుకనమాట, అమ్మవారి టెంపుల్కి వెళ్ళే కొంచెం ముందుకి. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఆ స్టాపర్స్ ఉన్నాయి కదా, అక్కడ మాత్రం పార్కింగ్ చేయకూడదు. మాకు అది తెలియక మేము అక్కడ పార్క్ చేసేసాం అనమాట. సో దానికోసం అని చెప్పి ఫైన్ అవి వేస్తున్నారు. అండ్ మేమైతే ఇంకా అక్కడ నుంచి పార్కింగ్ నుంచి ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ వాక్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఫుల్ లైటింగ్, అప్పటికే చాలామంది ఉన్నారు మా ముందు. అండ్ ఇక్కడ దర్శనాల లైన్ కూడా మనకి ఫ్రీ దర్శనం, హండ్రెడ్ రూపీస్ దర్శనం, టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం, ఫైవ్ హండ్రెడ్ అనమాట డైరెక్ట్. సో మనకి ఏ దర్శనం అయితే ఆ దర్శనం. మేము ఇలా వెళ్తున్నప్పుడు ఒక ఆయన ఫ్రీ దర్శనం ఖాళీగానే ఉంది వెళ్ళిపోవచ్చు అని చెప్పారనమాట. సో ఫ్రీ ఖాళీగానే ఉంది కదా అని మేము ఫస్ట్ అయితే ఫ్రీ దాంట్లోకి వెళ్ళాము. బట్ వెళ్ళాక తెలిసింది అది చాలా రష్ ఉందని చెప్పి. సో అప్పుడు మేము ఇంకా హండ్రెడ్ రూపీస్ దర్శనంకి వెళ్ళిపోయామన్నమాట. అక్కడికక్కడికే మనకి ఒక క్యూ నుంచి ఇంకో క్యూకి వెళ్ళడానికి దారి ఉంది. సో దాని నుంచి మేము హండ్రెడ్ రూపీస్ దర్శనంకి వెళ్ళిపోయాము. హండ్రెడ్ రూపీస్ దర్శనంకి వెళ్ళడం వల్ల కొంచెం ఫాస్ట్గా అయింది, ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది అనమాట. అది కూడా ఎర్లీ మార్నింగ్ కాబట్టి. అదే కొంచెం ఒక నైన్ ఆ టైంకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా అవ్వదు. అండ్ ఇక్కడైతే మనకి లైన్లో ఉన్నా కూడా అమ్మవారికి అక్కడ ఎలా అభిషేకం చేస్తున్నారు, ఎలా పూజలు చేస్తున్నారు అనేది మనం ఇలా స్క్రీన్స్ త్రూ చూడొచ్చు అనమాట. ఇది బయట స్క్రీన్, ఇక్కడే కాకుండా మనం అమ్మవారి టెంపుల్కి వెళ్ళాక కూడా స్క్రీన్స్ పెట్టి చూపిస్తున్నారు. అదైతే చాలా బాగుంది. అండ్ ఈ క్యూలోనే మనకి మెడికల్ ఫస్ట్ ఎయిడ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఎవరిసన్స్ కూడా తీసుకునే ఫెసిలిటీ ఒకటి పెట్టారు. మేమైతే ఫాస్ట్గానే వెళ్ళిపోయాం టెంపుల్లోకి. అండ్ టెంపుల్లో కూడా పెద్ద పెద్ద స్క్రీన్స్ పెట్టి అమ్మవారికి చేసే అభిషేకాలు అవి చూపిస్తున్నారు అనమాట. అదైతే నాకు బాగా నచ్చింది. అండ్ ఇక్కడ చాలామంది మురాట నీళ్ళు తీసుకొచ్చారనమాట. మురాట నీళ్ళు అంటే ఇంట్లోని నీళ్ళు మనం రాగి చెంబుతో కానీ లేదా బిందెలతో కానీ నీళ్ళు పట్టి దాంట్లో పసుపు, కుంకుమ అండ్ వేపాకులు వేసి తీసుకొస్తారనమాట. ఇంటి నుంచి మోసుకొని వస్తారు తలపైన పెట్టుకొని. అలా ఇస్తే అమ్మవారికి చల్లదనం అంట, అందుకని ఇస్తారనమాట.
మాదైతే చాలా డిస్టెన్స్ కాబట్టి నేను అవేం తీసుకెళ్ళలేదు. అలా కూడా చాలామంది తీసుకొచ్చారు అంత క్యూలో ఉండి కూడా. అండ్ ఇక్కడైతే మేము లోపలికి వచ్చేసాం కదా, ప్రతి చోట కూడా చాలా బాగా డెకరేట్ చేశారనమాట. నేను ఫస్ట్ టైం మార్గశిర లక్షవారాల్లో కనకమహాలక్ష్మి టెంపుల్కి రావడం. వైజాగ్లోనే ఉన్నా కూడా ఎప్పుడూ రాలేదన్నమాట. ఈసారి వెళ్ళాలి అని అనుకున్నా. ఆల్మోస్ట్ మార్గశిర మాసం ఫస్ట్ లక్షవారం నుంచి అనుకున్నా అనమాట. లాస్ట్కి ఫోర్త్ లక్షవారంకి కుదిరింది. And I'm so happy for that. And ఇక్కడైతే చూసారు, నేను ఎప్పుడు చూడలేదు ఈ టైంలో అమ్మవారి టెంపుల్ ఇంత రష్ ఉండడం. సో ఇలా అనమాట. నాకైతే డెకరేషన్స్ అవన్నీ చాలా బాగా నచ్చింది, చాలా కొత్తగా అనిపించింది. నేను రెగ్యులర్గా వచ్చే కనకమహాలక్ష్మి టెంపుల్ అయినా అని అనిపించింది అనమాట. అండ్ రెగ్యులర్గా వెళ్తే కనకమహాలక్ష్మి టెంపుల్లో ఉండే పాజిటివ్ థింగ్ ఏంటి అంటే మనంతట మనమే అమ్మవారికి పూజలు చేసుకోవచ్చు. అంటే మనం తీసుకెళ్లే పూజ సామాగ్రి అంతా మనమే అమ్మవారికి పెట్టచ్చు అనమాట. పసుపు, కుంకుమ, పాలు, చీర అన్నీ కూడా మనమే పెట్టచ్చు రెగ్యులర్గా అయితే. బట్ ఇప్పుడు చాలా రష్ ఉంది కాబట్టి మనకి అంతవరకు ఎలా ఉండదు అనమాట. అమ్మవారిని తాకడానికి కూడా మనకి కుదరదు. అక్కడే చాలామంది ఉంటారు స్టాఫ్, వాళ్ళే మనం తీసుకెళ్ళినవన్నీ అమ్మవారి మీద వేసేసి ఒకవేళ చీర మనం పెట్టి ఉంచేస్తే తీసేసుకుంటున్నారు, లేదంటే అమ్మవారికి చూపించి వాళ్ళే ఇచ్చేస్తున్నారు అనమాట. ఇంత రష్లో అలా చేయడం వల్ల కూడా మనకి చాలా టైం పడుతుంది. సో అందుకని అలా అనమాట. అండ్ మేమైతే గర్భగుడి దగ్గరలోకి వచ్చేసాము. ఫోన్స్ అయితే అలౌడే, ఇక్కడ ఫోన్ రెస్ట్రిక్షన్ ఏమి ఉండదు. బట్ చూ వాళ్ళు చూసినట్టు మనం ఫొటోస్ తీస్తే మాత్రం ఊరుకోరు. సో వాళ్ళు చూసి చూడనట్టు అలా, అంటే లోపల గర్భగుడి దగ్గర తీస్తే మాత్రం అంతగా ఒప్పుకోవట్లేదు, because rush ఉంది కాబట్టి. అండ్ ఇదైతే కనకమహాలక్ష్మి టెంపుల్లో నూయ ఉంటుందన్నమాట. నుయ్య దగ్గర అమ్మవారిని ఇలా డెకరేట్ చేశారు. ఫుల్గా పువ్వులు అవి పెట్టి అమ్మవారిని మంచిగా అలంకరించారనమాట. చాలా బాగుంది. ఎవరైనా వీలు కుదరక చూడకపోతే ఖచ్చితంగా వీడియో చూసి అమ్మవారిని దర్శించుకోండి. అండ్ మేమైతే బయటకు వచ్చే టైంకి ఆల్మోస్ట్ వెలుతురు వచ్చేసింది. చీకటి టైంలో మేము క్యూలోకి వెళ్ళాము, వెలుతురు కూడా వచ్చేసింది, అప్పుడు వచ్చామన్నమాట. అంటే ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ పట్టింది మాకు దర్శనంకి ఆ టైంకి వెళ్తే కూడా. అండ్ ఎగ్జిట్ అయ్యాక మనకి చాలానే ప్రసాదం కౌంటర్స్ ఉన్నాయన్నమాట. ఒక్క దగ్గరే మనం స్టిక్ ఆన్ అయి అయిపోకర్లేదు. లైక్ ఫోర్ కౌంటర్స్ పెట్టారు. సో that counters దగ్గర రష్ లేకుండా చాలా ఫ్రీగా తీసేసుకుంటారని చెప్పి. అండ్ మేమైతే ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసరికి ఇంకా అప్పుడు చాలామంది వస్తున్నారనమాట. ఇంకా అప్పటికైతే ఫ్రీ దర్శనం ఆల్మోస్ట్ రోడ్ మీదకి వచ్చేసింది. మేము బయటకు వచ్చేపాటికి six fifteen six fifteen to six thirty అలా అయిందనమాట. అండ్ అప్పటికే ఫుల్ రోడ్డుకు వచ్చేసింది అనమాట దర్శనం, అంత రష్ ఉంది. అండ్ టూ హండ్రెడ్ కూడా ఆల్మోస్ట్ ఫ్రీ కన్నా కొంచెం ఏమాత్రం పర్లేదు, ఇంకా హండ్రెడ్ అయితే ఆల్మోస్ట్ ఫ్రీలానే వచ్చిందనమాట. అండ్ మేమైతే బయటకు వచ్చేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. అండ్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను అనుకున్నది ఎలానోలా దర్శనం చేసుకొని వచ్చేసాం కదా, దానికైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఎంత ఎర్లీ మార్నింగ్ నేను ఎప్పుడు అమ్మవారి టెంపుల్కి వెళ్ళలేదు, అంటే కనకమహాలక్ష్మి టెంపుల్కి అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది. అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Bye guys.